హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lucky Properties అండి. ఇది అంతా పానాది అండి. దీన్ని ఆనుకుని మనకు 6-7 ఎకరాల సైట్ వచ్చిందండి. అది కనబడేది మాత్రం దేవస్థానం అండి. అది చూడండి, దేవస్థానం అండి. ఇది డబల్ రోడ్ బిట్ అండి. అది డబల్ రోడ్ కాడ ఉంటుందండి దేవస్థానం. ఇది కార్ అండి. ఇది పోయేది డబల్ రోడ్ అండి. ఆ నుంచి మనకు ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఇది విలేజ్ టు విలేజ్ వెళ్తుందండి దారి. పక్కన అంటే తండా ఉంటుంది. బీటీ రోడ్ కూడా శాంక్షన్ అయింది. దీని అనుకున్న సైట్ అండి. ఇది 1 ఎకర్ అండి. దీని తర్వాత మళ్ళీ ఇంకొక 2 ఎకర్స్ ఉంటుంది. దాని తర్వాత ఇంకొక 3 ఎకర్స్ ఉంటుంది. అంటే మొత్తం 7-8 ఎకరాలు అవుతుందండి మనకి ఇక్కడ. మీకు చూపిస్తాను అదంతా కూడా మీ అందరికీ. ఇది సాయిల్ పరంగా చూసుకుంటే మాత్రం సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ అండి. ఇది పానాది అండి. ఇది 30 ఫీట్ల పానాది. పానాది కూడా పెద్దగానే ఉంటుందండి. కాకపోతే చెట్లు ముడిచి దగ్గర లెక్క కనిపిస్తుంది మీకు వీడియోలో, చిన్న అయిపోతుంది కానీ చిన్న ఉన్నదండి. ఇది ఏంటండి, సూపర్ ఉంటుందండి. ఓకేనా, చూడండి, సాయిల్ పరంగా సూపర్ ఉంటుందండి. మనకు దూరం ఉన్న పర్వాలేదు, ఈ రేట్లో కావాలి మాకు 20-25 లక్షలలోనే కావాలనుకుంటున్నా. 25, ఇది ఫిక్స్ మాత్రం 26 లక్షలు అంటుండండి. నెగోషియబుల్ అనేది ఉంటుంది 1 లక్ష రూపాయలు ఇట్లా. 25 లక్షలకు పక్కా ఇస్తాడండి. చూడండి, మనకు కనబడుతున్న గుట్ట కూడా చాలా దూరం ఉంటుందండి. 1 కిలోమీటర్ దూరం ఉంటుంది గుట్ట. గుట్ట దగ్గర ఏమి ఉండదండి. ఇది కూడా సైటే అండి. ఇప్పుడు ఇందాక చూసింది ఒక సైటు, మళ్ళీ ఇప్పుడు ఇంకో సైటు, ఇది ఒక సైటు, దీని పక్కన కూడా ఇంకొక సైట్ ఉంటుందండి. ఈ మూడు కలిపి మొత్తం 8 ఎకరాలు ఉంటుందండి. 8 ఎకరాలు కూడా టోటల్గా ప్లేన్ అండి. బాగుంటుందండి సైట్ కూడా. ఇది కొడకండ్ల మండలం కింద వస్తుందండి. ఇది ముండ్రాయి నుంచి పాలకుర్తి వెళ్తుంటే డబల్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. పక్కన తండా ఉంటుంది, తండా చూపిస్తానండి. ఓకేనా. సేమ్ ఇందులో కూడా ఎలాంటి తోట అయినా పండుతుందండి. అంటే మామిడి తోట కానీ, గార్డెన్స్ కానీ, ఫామ్ ల్యాండ్ మాత్రం బాగుంటుందండి ఇది. ఎందుకంటే విలేజ్ టు విలేజ్ దారి అండి ఇది. దీనికి దగ్గరలో ఉన్నది కాబట్టి తండా కూడా చూపిస్తాను. గడ్డ కాంచి కనబడుతున్నట్టుగా సేమ్ ఆ తాడి చెట్ల కాంచి అట్లా ఇలా చుట్టూ తిరిగి వస్తుందండి. మన సూర్యాపేట హైవేకి మాత్రం 5 కిలోమీటర్లే ఉంటుంది. పాలకుర్తి మాత్రం 10 కిలోమీటర్లు ఉంటుంది. జనగామ డిస్టిక్ మాత్రం 40 కిలోమీటర్లు మాత్రం బరాబర్ ఉంటుందండి. ఇందులో ఎలాంటి సందేశం లేదు. తండా మీకు చూపిస్తా చూడండి. తండా దగ్గరకు ఉంటుందండి విలేజ్. ఆ విలేజ్కి ఇదే రోడ్డు పోతుందండి. ఇందాక మీకు చూపించాను కదా రోడ్డు, ఆ రోడ్డు మొత్తం ఈ విలేజ్కి వెళ్తుందండి. డబల్ బీటీ రోడ్డు నుంచి మాత్రం హాఫ్ అంటే హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. హైదరాబాద్ నుంచి 125, 30 కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఓకేనా, thank you. Soil per acre మాత్రం 25 ల్యాక్స్ అండి.